సందీప్ చాలా బాగా చేశావు అని మాకు కాంప్లిమెంట్స్ ఇవ్వడం, మీలాంటి వాళ్ళందరూ మాకు బూస్టప్ ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మోటుగో ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి సాంగ్స్ బాస్కి, మెగా ఫ్యామిలీకి కొరియోగ్రఫీ చేయాలని డ్రీమ్.
అది 70 స్క్రీన్ లో కూడా షేర్ చేసుకున్నారు లాస్ట్ లో.
ఎగ్జాక్ట్లీ,
యాక్చువల్ కరోనా టైంలో ఒక వాయిస్ ఓవర్ రావడమే మీరు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
అవునండి.
ఇప్పుడేమో డైరెక్ట్ కొరియోగ్రఫీ వచ్చేసింది. ఏం చెప్పాడు స్టార్టింగ్ అంటే చేసినప్పుడు అన్నకి మీరు ఇచ్చిన భరోసా ఏంటి?
ఏదైనా ఇద్దరం కలిసి అండి, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అనేవాళ్ళు ఇద్దరు కలిసి ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఒక భార్య భర్తకి ఖచ్చితంగా లైఫ్లో కష్టాలు వస్తాయి. వచ్చినప్పుడు ఒకరికొకరు కలిసి, ఒకరు లోలో ఉండొచ్చు, ఒకరికొకరు ఎలా స్ట్రాంగ్గా మనకి మనం we can do, మనం చేయగలుగుతాం. మేము ఇద్దరం కూడా ఫస్ట్ నుంచి కూడా మాకు మేము ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా ఇద్దరము సపోర్ట్ చేసుకుంటూ సాధించాం ఫైనల్గా. సో ఒక చిన్నది ఏంటంటే మా నుంచి చాలామంది యంగ్ జనరేషన్ కపుల్ చాలా చిన్న చిన్న వాటికి విడిపోతున్నారు. మొగుడు పిల్లలంటే కొట్టుకోవాలా, మేము కూడా మస్తు కొట్టుకుంటాం, కానీ ఎండ్ ఆఫ్ the day కలిసి సక్సెస్ కొట్టాలా. భార్యాభర్తలు కలిసి ముందుకెళ్తే సాధించలేదంటూ ఏది ఉండదు. సో దానికి మేము మా లైఫే చాలా బెస్ట్ ఎగ్జాంపుల్. మేము చాలా స్ట్రగుల్ ఫేస్ చేసాం, చాలా ఫైనాన్షియల్గా అవనివ్వండి, చాలా జీరో జీరో నుంచి. కానీ మేము నమ్ముకుంది కళని, కళని ఎక్కడ వదలలేదు. మా హార్డ్ వర్క్ని, మాకు ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చా కూడా మేము కళను వదలలేదు. సో మన కష్టాన్ని మనం నమ్ముకుంటే ఖచ్చితంగా భగవంతుడు అనేవాడు గుర్తిస్తాడు. ఆ భగవంతుడే మనిషి రూపంలో కొంతమందిని పంపిస్తాడు. అలా మా లైఫ్లో మెగాస్టార్ గారు మాకు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాం. ఈరోజు మీలాంటి వాళ్ళందరూ ప్రేమను పొందాం. Thank you so much. And మళ్ళీ ఒకటే చెప్తున్నా, ఈ సంక్రాంతి మన పండుగ, మన మెగా అభిమానుల పండుగ, మనందరి పండుగ. So let's celebrate the vibe.
పండగ చేసుకున్నారండి ఫ్యాన్స్.
ఓకే, అంటే సాంగ్ లో మొత్తానికి హుక్ స్టెప్ ట్రెండ్ ఇప్పుడు.
అయిపోయింది అడుగుతాం.
ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
ఆబ్వియస్గా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మీ అందరు చూసారు కదా, మనకి ఆల్రెడీ మన ఫస్ట్ ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే వెంకటేష్ గారే లేచి ఎరగొట్టేశారు డ్యాన్స్. సో కంపోజింగ్ చేసినప్పుడు చాలా టఫ్ ఉండే నాకు. అంటే బాస్కి కంపోజ్ చేస్తున్నాను, ఎలా చేస్తాను ఏంటి అని ఒక భయం. ఎందుకంటే ఒక లెజెండరీ పర్సన్కి కొరియోగ్రాఫ్ చేస్తున్నాను, అది కూడా నేను కూడా కొత్తే కదా. సో నాకు ఒక అవకాశం ఇచ్చారు, పెద్ద బాధ్యత, బాస్ నన్ను నమ్మారు, ఇవన్నీ చాలా బరువులు నాకు.
అన్న సింపుల్ గా ఫోన్ పట్టుకోమన్నారు, జస్ట్ టార్చర్ అని చెప్తున్నారు. అది ఎలా అనిపిస్తుంది? అంటే అందరూ ఎంతో కష్టపడతారు కొరియోగ్రఫీ చేయడానికి, మీరు చాలా ఈజీతో చేశారని చెప్తున్నారు.
అవును, కాదు కాదు, అది యాక్చువల్లీ ఏంటంటే అన్న, ఆ స్టెప్ రావడానికి కూడా కొన్ని రీజన్స్ ఉన్నాయి. సో ఆ ఫోన్ స్టెప్ చేయడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. అదేంటంటే కొన్ని మనకి ఫోన్ మీద కోపం వచ్చి పగలగొట్టాలనుకున్నప్పుడు వచ్చిన స్టెప్ అనమాట అది. సో అలా స్టార్ట్ అయిన స్టెప్ హుక్ స్టెప్ అయింది.
మీది సాంగ్ లాస్ట్ లో వచ్చినా కూడా 100 మిలియన్ క్రాస్ చేసిన మీ మీసాల పిల్లని కూడా దాటేసింది. మీకు ఎలా అనిపిస్తుంది ఆ రెస్పాన్స్?
అన్న సూపర్ అన్న, చాలా చాలా హ్యాపీగా ఉన్నది. అండ్ చెప్తున్నా కదా నా హుక్ స్టెప్ సాంగ్ కి థియేటర్ లో ఒక్కొక్కళ్ళు ఎగురి అసలు పిచ్చి పిచ్చిగా డాన్స్ చేస్తున్నారు. సో బాస్ కూడా అన్న ఈ సాంగ్ లో ఉన్న ఎనర్జీ లెవెల్స్ షూట్ చేస్తున్నప్పుడే మేము షాక్ అయినాం, అరే ఏంటి ఇంత ఇంత ఎనర్జెటిక్ గా ఉన్నారు, అసలు సూపర్ ఎనర్జెటిక్ గా ఉన్నారు అని చెప్పేసి ఆయన కూడా చాలా కేర్ తీసుకున్నారు. సాంగ్ కూడా, సాంగ్ చేసేటప్పుడు అన్న ఆయన ఫుడ్ డైట్ కూడా అంత డాన్స్ చేసినా కూడా స్టిల్ ఆయన చాలా తక్కువ ఫుడ్ తీసుకుని ఓన్లీ వాటర్ తాగేవారు అంతే. Because only energy కోసం ఓన్లీ ఇంతే వాటర్ తాగేవారు. సో that is boss అన్న.
అన్న, మీకు ఇన్నేళ్ల కష్టానికి మంచి సాంగ్ పడింది, సో ఏం చెప్తారన్న?
బ్రేక్ త్రూ దొరికింది అనుకోవచ్చా?
హ్యాపీ అన్న. అంటే ఇప్పటి నుంచి ఇంకా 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 ఎక్కువ కష్టపడాలి. ఎందుకంటే ఇప్పటి నుంచి మనం, ఇప్పుడు నేను ఆల్రెడీ ఇప్పుడు ఒక హిట్ కొట్టాను కాబట్టి ఇక్కడ నుంచి వచ్చే సక్సెస్ అంతా కూడా దీన్ని అయితే దాటలేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన గ్రేస్ని అసలు ఎవరు బీట్అవుట్ చేయలేరు కదా. సో ఆయన ఎరగొట్టారు కాబట్టి I do my hard work అన్న, అంతే.
నెక్స్ట్ కళ్యాణ్ గారితో అండ్ ఎన్టీఆర్ గారితో అవకాశాలు ఏమైనా ఉన్నాయన్న?
ఏమో అన్న తెలీదు, బట్ నాకు తెలిసి ఇండస్ట్రీలో ఉన్న 90% నుంచి కాల్స్ వచ్చాయన్న. ప్రతి ప్రొడక్షన్ హౌస్ ఫోన్ చేశారు, ప్రతి హీరో ఫోన్ చేశారు, ప్రతి డైరెక్టర్ ఫోన్ చేశారు, బాబీ అన్న, బాబీ కొల్లి కూడా ఫోన్ చేశారు.
అలాగే చరణ్ గారితో ఛాన్సెస్ ఇంకా బెటర్ గా కొరియోగ్రఫీ చేసే ఛాన్సెస్ సార్?
అవునన్న, 100% అన్న. ఎందుకంటే మనం మళ్ళీ మెగాస్టార్ గారి గ్రేస్ చూసేది చరణ్ బాబులోనే. ఎందుకంటే చరణ్ బాబు వితౌట్ ఎఫర్ట్లెస్గా డాన్స్ కనిపిస్తుంది. ఆయన చేసే చాలా కష్టమైనా కూడా ఎక్కడ ఆ కష్టాన్ని ఎదురుటోళ్ళకి కనిపించకుండా డాన్స్ చేస్తారు చరణ్ బాబు. సో ఖచ్చితంగా చరణ్ బాబుతో వస్తే మాత్రం ర్యాంపే మళ్ళీ.